వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా భారీ హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల రైతాంగానికి తీపి కబురు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం. ఇక వివరాల్లోకి వెళ్తే మనం చెప్పిన విధంగానే అల్పపీడనం అయితే 6వ తారీఖు రాత్రి సమయంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. ముందుగా ఇది 6వ తారీఖు రాత్రి సమయంలో ఉపరితల ఆవర్తనంగా ఏర్పడి ఇది 7వ తారీఖు సాయంత్రానికి అల్పపీడనంగా బలపడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, ఉరుములు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ ప్రజలు కానీ 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో తగిన జాగ్రత్తలు ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక వర్షాల వివరాల్లోకి వెళ్తే ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ముఖ్యంగా 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల వరకు కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉందండి. అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే 6వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఈ అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో చిరుజల్లులు చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అయితే మోస్తరు వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్రను ఊపేనున్నాయి వర్షాలు, మధ్యాంధ్రని మళ్ళీ ముంచెత్తనున్నాయి వర్షాలు, దక్షిణాంధ్రలో దుమ్ము దులిపేనున్నాయి వర్షాలు. అలాగే రాయలసీమలో కూడా చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ వర్షాల సందర్భంలో ముఖ్యంగా సూర్యుడు అయితే తక్కువగా కనిపించే అవకాశం అయితే ఉంది. 7వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి సూర్యుడితో అవసరం ఉన్న ప్రజలు ఇటు బట్టలు ఉతుక్కునే వాళ్ళు కానీ, అలాగే సూర్యుడు చూడాలి అనుకున్న వాళ్ళు కానీ ముఖ్యంగా 6 లేదా 5వ తారీఖునైతే చూసేయండి. ఎందుకంటే ఒక 2 నుంచి 3 రోజులు సూర్యుడు కనిపించే అవకాశం అయితే చాలా ప్రాంతాల్లో అయితే తక్కువగా అయితే 7వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో ఉందండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈసారి కొన్ని ప్రాంతాల్లో ప్రాజెక్టుల నుండి వరదలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ముఖ్యంగా జూరాల కానీ, కడియం కానీ, అలాగే భద్రాచలం దగ్గర ఉన్న గోదావరి పరిసర ప్రాంతాల్లో ఉన్న చెరువులు, ప్రాజెక్టులు అన్నీ కూడా కొంచెం నిండుకుండలా మారే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా కొంచెం మంచి వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల కుండపోత వర్షం కూడా పడే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉందండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. నాన్ స్టాప్ రైన్స్ అనేవి 7వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో దంచికొట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి వర్షాలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తగిన జాగ్రత్తలు, ఏర్పాట్లు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక పడమర తెలంగాణ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్ ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, అలాగే మధ్య ఆంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. కాబట్టి ప్రజెంట్ ఉన్న ట్రాక్ ప్రకారం వర్షాలు అయితే ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ అల్పపీడనం దిశ మార్చుకుంటే వేరేలాగా ఉంటుంది. రెగ్యులర్గా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. రైతులు, ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.